హల్లెలూయా. దేవుని నామం బట్టి మీ అందరికీ నా వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, ఇయర్ నాకు ప్రామిస్ కార్డు వచ్చింది. ఏమొచ్చిందంటే, నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడువను అని చెప్పారు దేవుడు. అలాగే నా గర్భఫలం విషయంలో దేవుడు గొప్ప కార్యం చేశాడు. అంకుల్ వాళ్ళు, అన్నయ్య, సంఘం ప్రతి ఒక్కరూ నా గురించి 3 ఇయర్స్ నుంచి బాగా ప్రేయర్ చేశారు. దేవుడు ఏంటంటే మీ అందరి ప్రార్థనలు విని నా గర్భఫలం విషయంలో గొప్ప కార్యం చేశారు. నాకు వచ్చిందని ఇంకా హ్యాపీగా లేదు, ఎందుకంటే 3 మంత్స్ నుంచి నాకు అసలు ముందు హెల్త్ బాగోట్లేదు. బీపీ డౌన్ అయిపోయి పడిపోతున్నాను. ఇంకా లాస్ట్ 15 డేస్ బ్యాక్ ఏమైందంటే, థర్డ్ మంత్ వచ్చిందని చెప్పి ఇంకా స్కానింగ్ తీస్తానని అన్నారు. ఇంకా ఏంటంటే అరవింద్ ఆఫీస్కి వెళ్ళాడు. నన్ను ఇంకా థర్డ్ మంత్ కూడా రాలేదు. నాకు ఇంకా వామిటింగ్స్ రోజుకొచ్చి 20, 15 అలా అవుతుంటే కళ్ళు తిరిగి పడిపోయాను. పడిపోతే ఇంకా హాస్పిటల్స్ అంటేనే నాకు భయం. ఇంకా అరవింద్కి ఫోన్ చేసి ముందు నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళు, నాకు భయం వేస్తుంది అరవింద్ అని చెప్పి ఏడిస్తే గబగబా వచ్చి తీసుకెళ్ళాడు. తీసుకెళ్తే డాక్టర్స్ ముందు నన్ను చూసి ముందు అమ్మాయికి సెలైన్ పెట్టండి అర్జెంటుగా అని చెప్పి అన్నారు. అంటే నాకు బీపీ అప్పటికి 40 వచ్చేసింది. ప్రతిసారి 40, 50 ఉంటుంది బీపీ. అయితే ఇంకా రెండు స్కానింగ్ తీయాలంటే వాటర్ ఉండాలంటే ఇంకా నాకు వాటర్ కూడా లోపల లేవన్నారు. ఇంకా ఏంటంటే 2 లీటర్ల బాటిళ్ళు 2-3 పెట్టేశారు ముందు. సెలైన్ పెడుతుంటే నాకు నెక్స్ట్ నర్స్ అన్నారు, ఇప్పుడు నీ స్కానింగ్ తీస్తారు నెక్స్ట్ డాక్టర్ అని చెప్పని కానీ నాకు స్కానింగ్లో ఏమన్నా కొంచెం భయం కదా, ఇంకా ప్రేయర్ చేసుకుంటున్నా. సెలైన్ ఎక్కుతానే ఉంది, ఇంకా ప్రేయర్ చేసుకున్నా, ఏసయ్యా నేనే ఇంత వీక్గా ఉన్నాను, స్కానింగ్ అన్నారు, ఏమైతే ఏంటని చెప్పి బాగా ఏడుస్తా ప్రేయర్ చేసుకుంటున్నాను. ఇంకా నాకంటే ముందు మీరు వెళ్ళి ముందు డాక్టర్స్తో మాట్లాడండి ఏసయ్యా అని చెప్పి ఇంకా నా ఏదో ప్రేయర్ చేస్తానే ఉన్నాను. ఇంకా డాక్టర్ పిలిచింది, వెళ్ళాను. వెళ్తే స్కాన్ తీసి ఇంకా హార్ట్ బీటు బేబీ మొత్తం బాగానే ఉందన్నారు. ముందు నాకు దేవుడు చేసిన ఫస్ట్ కార్యం ఏంటంటే బేబీ హార్ట్ బీట్ అవన్నీ బాగున్నాయని చెప్పారు. ముందు నేను దేవుడికి అక్కడే thanks చెప్పుకున్నాను. అంటే నాకున్న వీక్నెస్ మీద ముందు నేనే బాగోలేదు కదా, లోపల ఎలా ఉంటుందో అని చెప్పి చాలా భయం వేసింది. నా హెల్త్ గురించి మీరు అందరూ కొంచెం ప్రేయర్ చేయండి. చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన కాక.
దేవునికి.